కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Software ఉద్యోగం చేస్తున్నారా? సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలని అనుకుంటున్నారా? అయితే మీకు పెద్ద బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో వరుసగా లే ఆఫ్లు ప్రకటిస్తున్న కంపెనీలను మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇంకా భారీగా ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కే తీవ్రమైనటువంటి భారీ విపత్తు ఎదురు కాబోతుంది. దీంతో చూస్తున్నాం IT కంపెనీల్లో లే ఆఫ్లు బాగా పెరిగిపోయాయి. ఈ మధ్యలో ఏఐ వచ్చిన తర్వాత ఇవి మరింత ఎక్కువైపోయాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటి బడా కంపెనీలలో కూడా ఉద్యోగులను తొలగిస్తున్నారు. టీసీఎస్ కంపెనీలలో కూడా మొన్న అదే జరిగింది. తాజాగా గూగుల్ మరోసారి లే ఆఫ్స్ ప్రకటించింది. ఒకటి కాదు, రెండు కాదు, భారీ సంఖ్యలో ఎట్ ఏ టైం వేల సంఖ్యలో ఉద్యోగులని తీసివేసేందుకు నిర్ణయించింది. క్లౌడ్ విభాగంలోని డిజైన్ సంబంధిత రంగాలలో పనిచేసే 100 మందిని ఈ వారం తొలగించింది. వీళ్ళలో quantitative user experience research team, platform and service experience బృందాలలో సభ్యులు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వినియోగదారుల తీరును డేటా, సర్వేలు, రీసెర్చ్ ఆధారంగా విశ్లేషించే విభాగాలలో పనిచేసేవారే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో గూగుల్ చేపట్టిన పునర్వ్యవస్థీకరణలో భాగంగానే తాజాగా ఉద్యోగాలు తొలగించినట్లుగా తెలుస్తుంది. సెప్టెంబర్లో జెమినీ ఏఐ ఓవర్వ్యూ విభాగాలలో పనిచేస్తున్న వాళ్ళలో 200 మందికి పైగా కాంట్రాక్టు ఉద్యోగులను గూగుల్ లే ఆఫ్స్ ప్రకటించింది వారికి. దీంతో ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులు ఉద్యోగ భద్రత, తక్కువ జీతం వంటి వాటిపైన ఆందోళన చెందుతున్నారు. ఇక 2025 ప్రారంభంలో కూడా క్లౌడ్ విభాగంలో పనిచేసే సిబ్బందిని గూగుల్ తొలగించింది. తమ బిజినెస్కు కీలక విభాగాలపైన మాత్రమే ఫోకస్ పెట్టవలసినటువంటి అవసరం ఉన్నట్లుగా కూడా గుర్తించింది. అప్పట్లో గూగుల్ ప్రకటన కూడా దీనికి సంబంధించి చేసింది. అంతేకాక గ్లోబల్లో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అంటే బిజినెస్ కానీ ప్లాట్ఫామ్స్ అండ్ డివైజెస్ డివిజన్లో కూడా తమ సిబ్బందిలో కొందరిని తొలగించింది. అలాగే హెచ్ఆర్ విభాగం, hardware, search, ads, finance, marketing, commerce విభాగాలలో పనిచేసే సిబ్బందికి వాలంటరీ ఎగ్జిట్ ప్యాకేజీని కూడా ప్రకటించింది. దీంతో బడా కంపెనీ అని చెప్పుకునేటువంటి గూగుల్లో కూడా ప్రస్తుతం ఏఐ ఉపద్రవం పొంచి ఉన్నట్టు కనపడుతుంది. ఇప్పటికే టీసీఎస్ లాంటి కంపెనీలో ఎట్ ఏ టైం 10,000కు పైగా ఉద్యోగులను తొలగించారనేటువంటి వార్తలు మొన్నటిదాకా విన్నటువంటి పరిస్థితుల్లో అదే తీవ్ర ఆందోళన కలిగించింది. అలాంటిది ప్రపంచంలోనే అత్యంత ఇంపార్టెంట్ కంపెనీగా భావించేటువంటి గూగుల్, పూర్తిగా చాలామంది ఎంప్లాయీస్తో బిగ్గెస్ట్ కంపెనీగా ఉన్నటువంటి గూగుల్లో కూడా ప్రస్తుతం ఏఐ ఎఫెక్ట్ కనిపిస్తుంది. దీంతో చాలామంది ఉద్యోగాలు ఏఐ ఎఫెక్ట్ కారణంగా తొలగింపబడబోతున్నాయి. ఇప్పటికే చాలా మందిని తొలగించారు, ఇంకా తొలగించబడబోతున్నాయి అనేటువంటి అంశం తాజాగా గూగుల్ నుంచి అందుతుంది. దీంతో చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వారందరూ కూడా ఇప్పుడు జాబులు లేక రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా కంపెనీలో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటేనే భయపడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం అయితేనే పెళ్లి చేస్తాం, సాఫ్ట్వేర్ ఉద్యోగం అయితేనే పిల్లనిస్తామని చెప్పుకున్నప్పటి నుంచి ఇప్పుడు అసలు సాఫ్ట్వేర్ ఉద్యోగ అయితే ఆలోచించాలి అనే దగ్గరికి వెళ్ళినట్టుగా కనపడుతుంది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. ఈ నేపథ్యంలో సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ కూడా ఇప్పటికే మొన్న నిరసనలు కూడా తెలిపారు. టీసీఎస్కి సంబంధించి నిర్ణయాలు కానీ ఇతర కంపెనీల దగ్గర ఎట్ ఎ టైం లే ఆఫ్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు నిరసన కూడా చేసే పరిస్థితికి దారితీసింది. ఇలా రాను రాను అనేక మంది లక్షల సంఖ్యలో గనక ఇలాంటి పరిస్థితి ఉంటే ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నగా మారింది. ఏదేమైనా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాక అనేది వేల లక్షల మందికి ఇప్పుడు ఉపాధిని కోల్పోయేలాగా చేసినటువంటి మాట వాస్తవంగానే కనబడుతుంది. అంటే కొంత ఏఐ టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్ చేస్తే ఉద్యోగ భద్రత ఉంటుందని చెప్తున్నారు. కానీ అక్కడ కూడా మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా 100 మంది ఉండే దగ్గర 10 మంది 20 మందికి అవకాశం లభిస్తుంది. ఇప్పుడు అంతమంది ఉద్యోగాలు ఉన్న వారందరూ కూడా బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా కూడా తాజాగా కూడా గూగుల్ కంపెనీ కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల అందరూ కూడా ఒక్కసారిగా విస్మయం వ్యక్తం చేస్తున్నారు.